ప్రస్తుతం మనం శివశక్తి పీఠం గురూజీ శ్రీ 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 శ్రీమన్నారాయణమూర్తి గారి దగ్గర ఉన్నాం. వారిని అడిగి కొన్ని ధర్మ సందేశాల కోసం తెలుసుకున్నాం. గురువు గారు, ఇప్పుడు చాలా మంది భక్తులు దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. అందులో మొదటిగా మా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత కొబ్బరికాయ ఎందుకు కొడతారు?
మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీరు అద్భుతమైనటువంటి ప్రశ్న అడిగారు. కొబ్బరికాయ ఎందుకు కొడతారు అంటే సర్వదేవతలను పూజ పూజల్లోనూ యజ్ఞ యాగాదుల్లోనూ శుభ కార్యక్రమాలు ప్రతి ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా కొబ్బరికాయ కొట్టడం అనేది మనకు ఆచారం. అసలు కొబ్బరికాయ ఎందుకు కొడతారని మీరు అడిగారు. కొబ్బరికాయ పైన ఉన్నటువంటి పెంకు మన అహంకారానికి ప్రతీక. పైన ఉన్నటువంటి పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయ స్వామి ముందు, స్వామి మా అహంకారాన్ని తొలగించిన ఆయన అని అనుకుంటాం, ఆ కొబ్బరికాయ మీద ఉన్న పెంకు అహంకారానికి ప్రతీక ఎలాగైందో అది మాకు మా మనసులో ఉన్నటువంటి అహంకారాన్ని తొలగించు అని చెప్పడానికి ఒక అది ఒక అర్థం అండి. అయితే ఇక్కడ తెల్లని కొబ్బరిలా మా మన లోనుంటా చూసారా, ఆ కొబ్బరిలా మనసుని ప్రసాదించు స్వామి అని అదొక అర్థం. తర్వాత కొబ్బరిలో నీరు ఉంటది, స్వచ్ఛమైనటువంటిది. స్వామి ముందు ఎప్పుడైతే మనం తద్వారా తెల్లని యొక్క నీరు ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటాం, మనసును ప్రశాంతంగా ఉండి ఉంచమని కోరుకుంటా, ఈ మూడు కోరుకుంటానికే కొబ్బరికాయ కొడతాం తప్ప మనం కోరికతోటి కొబ్బరికాయ అనేది కొట్టడం అనేది కాదు. కోరికతో కొట్టడం కాదు, మనలో ఉన్న అహంకారానికి ప్రతీక. మొత్తం కంప్లీట్ తల వంచుకుని కొబ్బరికాయ కొడతాం. అది ఒకటైతే కొబ్బరికాయ చేతితో పట్టుకుంటాం ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు. ఎందుకయ్యా పట్టుకుంటాం అంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఆ కొబ్బరికాయ తీసుకుంటుందండి. కొబ్బరికాయని ఎప్పుడైతే మనకు తెలియకుండా ఆ చేతితో పట్టుకున్నప్పుడు ఆ కొబ్బరికాయ మన నెగిటివ్ ఎనర్జీని తీసుకుని పాజిటివ్లో తీసుకెళ్తారు. అదొక కారణం. తర్వాత ఏమిటంటే కొబ్బరికాయ మీద పైన మూడు కళ్ళు ఉంటాయి. మూడు కళ్ళు ఎడ, పింగళి, సుషుమ్న, మూడు నాళ్ళు ఉంటాయి. ఈ మూడు నాళ్ళు ఉంటే మూడు కళ్ళున్న కాయ కూడా ఏదన్నా ఉంది అంటే అది కొబ్బరికాయ. ఇంతకీ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే కొబ్బరికాయని కోరికతో కొట్టడం కోసం కాదు, మనలో అహంకారాన్ని, మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పోవటం కోసం కొబ్బరికాయ. ఇది స్వామి చెప్పండి.
అలాగే చాలా మంది దేవాలయాల్లో కొబ్బరికాయలతో పాటు ఆ, గుళ్ళో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలా సుమా మా ఇప్పుడు ఒక గుడికి వెళ్ళిన తర్వాత ఒక భక్తుడు ఎన్ని ప్రదక్షిణలు చేయాలి?
అంటే కొంతమంది ఇప్పుడు శివాలయం చుట్టూ పదకొండు చేస్తున్నారు, మూడు చేస్తున్నారు, అలాగే తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారు, అలా చేస్తూ ఉంటుంది. అది దాన్ని దా- ఎందువల్ల అలా ఎన్ని చేయాలి ఏంటి?
అసలు ప్రదక్షిణము అంటే ప్రాణ అక్షరానికి కారణం ఏమిటంటే పాపాలకి నాశనం. ప్రాణ అక్షరానికి పాపాలకి నాశనం. ధానే అక్షరం ఉంది చూసారా, కోరికల్ని తీర్చమని. మనం గుడికి వెళ్తాం, మా కోరికలు తీర్చిన ఆయన అని ధానే అక్షరం. క్షి అనే అక్షరం ఉంది అక్కడ, మరుజన్మలో మంచి జన్మనివ్వయ్యా స్వామి అని కోరుకుంటామండి. తర్వాత నా అనే అక్షరం ప్రాల మా పాపాలను ప్రాలదోలి, అజ్ఞానాన్ని ప్రాలదోలి స్వచ్ఛమైనటువంటి మనసుని ఇవ్వయ్యా స్వామి అని ప్రదక్షిణ గుడిలో భగవంతుని చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. అయితే గతంలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేశాడండి. అంటే పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల అంటే విశ్వ ప్రదక్షిణ చేసినట్లే. అలాగే మనం తిరిగి గుడికి ప్రదక్షిణ మూడు చేస్తాం. మొట్టమొదటిసారిగా మనం ఎవరు వెళ్ళినా కూడా మూడు ప్రదక్షిణలు చేస్తాం స్వామి. కానీ భగవంతుని చుట్టూ తిరిగి చేసే ప్రదక్షిణలు చాలా, ఎందుకంటే విశ్వానికే ఒక విధమైనటువంటి ప్రదక్షిణ అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. తర్వాత భగవంతుడా నేను అన్ని వేళలా కూడా స్మరణ చేస్తూ జ్ఞానం చేస్తూ నీ స్మరణలోనే ఉన్నానని ఆ పది నిమిషాలు కూడా స్మరణతోటి చేసేదే ప్రదక్షిణ. కొన్ని ఆలయాలకు వెళ్ళినప్పుడు తొమ్మిది ప్రదక్షిణలు పదకొండు ప్రదక్షిణలు అనే విషయం తర్వాత ప్రదక్షిణ చేయకుండా గుడిలోకి వెళ్ళటం అనేది ఎవరు జరిగేది కాదు.
అది గురువు గారు కొన్ని మన శివాలయంలో ఆ, ప్రదక్షిణ చేసేటప్పుడు పూర్తిగా తిరగరు, సగం దాకా తిరిగి మళ్ళీ వెనక్కి నడుస్తూ ఉంటారు. అది ఏంటది?
అప్రదక్షిణ అండి, అప్రదక్షిణ అండి. ఎందుకంటే అక్కడ చండీశ్వరుడు ఉంటాడు. చండీశ్వరుడు ఉన్న తర్వాత చండీశ్వరుడు దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ ద్వయస్తంభం ఇక్కడ ఇటువైపు వరకు వస్తే గానీ ఒక ప్రదక్షిణ అవ్వదు. అది మామూలు అన్ని గుళ్ళు కూడా చుట్టూరు తిరుగుతారు, కానీ శివాలయానికి ఆ విధంగా చేయకూడదు అక్కడ. ఎందుకంటే స్వామివారి అభిషేకం వెళ్తా ఉంటది, చండీశ్వరుడు ఆలయం ఉంటది. చండీశ్వరుడు నమస్కారం చేసుకుని మళ్ళీ వెనక రావాల్సిందే. వచ్చినప్పుడు ఒక ప్రదక్షిణ అవుతుంది స్వామి. శివాలయానికి విష్ణాలయానికి ఉన్న తేడా అది.
అలాగే ఇప్పుడు మన నవగ్రహ నవగ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణ చేయమని అంటారు, అది చేయొచ్చు అంటారా? అలా
ఆ తప్పు లేదండి. ఎందుకంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కనుక ఏ ఒక్క గ్రహాన్ని వదలకుండా తొమ్మిది ప్రదక్షిణ చేయమని అంటారు.
అర్షద్వర్గములు అను దుర్గుణములు మానవుని ఏ స్థితికి తీసుకువెళ్తాయండి?
అంటే అరిషడ్వర్గములు అంటే మొదటిది కామం.
ఆ ధర్మ విరుద్ధమైన కోరికలు కోరికలతోటి, కంటికి నచ్చిన ఆడదానితోటి వెంపర్లాడేలా చేసేదే చేసి ధనము మానాలను కూడా హరింపజేస్తుందండి. ఇది కామం. తర్వాత రెండవది ఏంటన్నారు? క్రోధం. ఈ ఈ క్రోధం ఏంటంటే కామం వలన క్రోధం వస్తుంది, అంటే కోపం పెరిగి ఆత్మీయులను కూడా దూరం చేస్తుందండి. బంధువులు అనే వాళ్ళని ఎవరిని కూడా ఏమీ లేదు, ఆ మనకి ఏదో చెప్పాడులే పెద్దవాడు మనకెందుకు అనే పెద్దవాడు అనే గౌరవాన్ని కూడా చూడనివ్వకుండా చేస్తుందండి క్రోధం. అంటే అందువలన క్రోధం పెరిగి ఆత్మీయులను కూడా దూరం చేస్తుంది, శత్రువులను దగ్గరకు చేస్తుంది. చూసారా, మనకు విరోధస్తులను కూడా దగ్గరకు చేస్త చేరుస్తుందండి అది. ఎందు ఎందుకంటే వినాశకాల విపరీత బుద్ధి అని అటువంటి బుద్ధుల్ని తీసుకొస్తూ ఉంటది. మూడవది లోభము. లోభం వలన తన ధనమును తను తనకు కూడా తన వారికి కూడా దక్కకుండా చివరికి చేస్తుందండి. ఆ ధనాన్ని కూడా తన బంధువులకు కూడా ఎవరికి దక్కనివ్వదండి. అర్హత లేని వాళ్ళందరికీ కూడా అర్హత అర్హత వస్తుంది. నాలుగవది ఏంటంటే మోహం. నాది అనే భ్రమలో ఉంటాడు, నాది నాది అనే భ్రమలో బతుకుతూ ఉంటారు చాలా మంది. నాది అనే దానికోసం నీది అనేది పోగొట్టుకోవాల్సి వస్తుందండి, ఏం మిగలదు. ఐదవది మదం. మదం వల్ల ఏంటంటే మనకు కొద్దిపాటి శక్తులు మన దగ్గర ఉన్నాయనుకోండి, నా ఇంతటి వాళ్ళు లేడు, నేను చాలా గొప్పవాడిని, నేను మహాపండితుణ్ణి, నాకు నేను అపరకోటీశ్వరుని అని చెప్తూ ఉంటాడు. దానివల్ల ఎర్రవీగుతూ ఉంటారు చూసారా చాలా మంది. అది మదం. చూసారా, ఆడికి మదం ఎక్కిపోయింది అంటూ ఉంటారు అప్పుడప్పుడు కొంతమంది పెద్దలు. అదేవిధంగా ఆరవది మాత్సర్యము. అంటే పరులను చూసి ఈర్ష్య, ద్వేషం, అసూయత ఇటువంటి గుణాలన్నీ కూడా ద్వేషిస్తూ పగవారితో అహంకారపూరితంగా ప్రవర్తించి తాను తాను కోల్పోతాడండి. ఎప్పుడు కూడా తను స్థితిని కోల్పోయి మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎదుటివాడు ఎవరు కూడా బాగోకూడదు. ఈ ఆరు కూడా దుర్గుణాల వలన మొత్తం మనిషిని పతనాన్ని చేస్తుంది. ఓం శుభం భూయాత్తు.